శ్రీ గురుభ్యో నమః. చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత ఉద్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత అని లలితా సహస్రనామంలో లలితమ్మ ఆవిర్భవించినటువంటి ఘట్టాన్ని వివరిస్తూ చిదగ్నికుండ సంభూత అంటారు. అంటే చిత్తము జ్ఞానము అనేటువంటి అగ్నికుండము నుంచి ఉద్యద్భాను సహస్రాభ విస్తరించబడినటువంటి ఎర్రటి వెలుగుల నుంచి చతుర్బాహు సమన్విత 4 చేతులతో అమ్మవారు మొట్టమొదటగా ఆవిర్భవించడం జరిగింది. అమ్మవారు మొదటగా ఆవిర్భవించినప్పుడు ముఖము, తల ఇలాంటివి కనపడలేదట, చేతులు కనపడ్డాయి. అవి కూడా 4 చేతులు కనపడ్డాయని ఇందులో రహస్యాన్ని చెప్పినారు. ఎందుకంటే ముందుగా అభయాన్ని ఇవ్వడము అనేది ఇందులో ఒక రహస్యమైతే, రెండవది ఏమిటంటే చతుర్బాహు సమన్విత అంటే చతురస్రము అనేది మొట్టమొదటిగా చిదగ్నికుండంలో నుంచి ఆవిర్భవించడం జరిగింది. చతురస్రము అంటే ఏమిటి? శ్రీచక్రమే చతురస్రము. చతురస్రంలోనే నవావరణలు మూలముతో ఉన్నటువంటి మూల బిందు చక్రంతో ఉన్నటువంటి లలితమ్మ ఉంటుంది. అంటే మొట్టమొదటిగా శ్రీచక్రము, శ్రీయంత్రమే లలితాదేవి అని చూపించడం మనకి ఇక్కడ కనబడుతూ ఉన్నది. కాబట్టి ఇంట్లో లలితాదేవి చిత్రపటం ఉంటే సాక్షాత్తుగా శ్రీచక్రము ఉన్నట్లే. చాలామంది శ్రీచక్రం ఇంట్లో పెట్టుకోవచ్చా అని అడుగుతూ ఉన్నారు. శ్రీచక్రాన్ని ఇంట్లో పెట్టుకోవాలంటే దానికి తగినటువంటి ఉపాసన పద్ధతులు, నియమాలు అనేవి పాటించాలి. కానీ అమ్మవారి చిత్రపటాన్ని పెట్టుకుంటే అది సాక్షాత్తుగా శ్రీచక్ర స్వరూపము. అమ్మవారి శరీరమునకు శ్రీచక్రమునకు అభేదము. లలితా సహస్రనామాన్ని మొత్తం పరిశీలించిన చేసినట్లయితే మనకు కనబడుతుంది. శ్రీచక్రంలో ఉన్నటువంటి ప్రతి ఆవరణ కూడా అమ్మవారి యొక్క శరీరంలో ఉంటుంది. అమ్మవారి యొక్క చిత్రపటము శక్తి క్షేత్రము కాబట్టి ఇంట్లో చిత్రపటాన్ని పెట్టుకుంటే సాక్షాత్తుగా శ్రీయంత్రాన్ని, శ్రీచక్రాన్ని స్థాపించుకున్నటువంటి ఫలితం వస్తుంది. ఇందులో అనువంత కూడా సందేహము లేదు. మనం సౌందర్యలహరిని పరిశీలించిన, ఆ యొక్క లలితా సహస్రనామాన్ని పరిశీలించినా కూడా ఈ యొక్క విషయాలు తెలుస్తాయి. కాబట్టి ఇంట్లో ప్రతి ఒక్కరూ కూడా లలితా సహస్రనామాన్ని చదువుతూ ఆ యొక్క అమ్మవారి చిత్రపటాన్ని పెట్టుకోండి. పూర్వము ఒకానొక ఉపాసకుడు, పూర్వము కూడా కాదు, దాదాపుగా ఒక 20-25 సంవత్సరాల క్రితం ఒక ఉపాసకుడు, ఆయనకి ఏంటంటే కాస్త యోగ విద్యలు అవి తెలుసు. ఏమంటే ఎదురువారిలో ఉన్నటువంటి నెగిటివ్ శక్తులు అనేవి ఆయన కనబడుతూ ఉండేవి. ఒకానొకసారి ఆయన చుట్టూ ఒక పైశాచిక శక్తి అనేది, ఒక సర్పశక్తి అనేది వెంటాడడం ఆయన గమనించినారన్నట్టు. దానిని ఎలా తొలగించుకోవాలి ఆయనకు తెలియదు. కేవలం ఎదుటివారిలో ఉన్నటువంటి నెగిటివ్ అండ్ పాజిటివ్ శక్తులను చూడడం మాత్రమే తెలుసు. అయితే ఎంతో ఇబ్బంది పెడుతూ ఉండేది ఆ సర్పశక్తికి. రోజు పాలు పెడుతూ ఉండేవాడు, గుడ్లు పెడుతూ ఉండేవాడు, పండ్లు పెడుతూ ఉండేవాడు. ఆయన గొప్ప డాక్టరు. ఎదురు వాళ్ళు చూసి పిచ్చోడు అనుకునేవారు. అరే ఇదేంటి ఈ విధంగా నన్ను ఇబ్బంది పడుతుందని దేవి ఉపాసకుడు అయినటువంటి ఒక ఇద్దరి దగ్గరికి వెళ్ళి తన యొక్క సమస్యను చెప్పుకుంటే వారు ఒక మంత్రాన్ని చెప్పారు. లలితా సహస్రంలో నుంచి చెప్పి దీనిని 4000 సార్లు చదవయ్యా, అమ్మవారి చిత్రపటాన్ని ముందు పెట్టుకొని కుంకుమ వేస్తూ 4000 సార్లు దీన్ని చదువు, నీ సమస్య నుంచి బయటపడతావని చెప్పితే ఆయన ఒక మఠం వేసుకొని అమ్మవారి చిత్రపటాన్ని ముందు పెట్టుకొని 4000 సార్లు ఆ యొక్క మంత్రాన్ని చదివితే 4000వ జపం, 4000వ సంఖ్య జపం కాగానే ఆయన వేసినటువంటి ఆ కుంకుమల నుంచి, చిత్రపటం మీద కుంకుమ వేశారు కదా, ఆ కుంకుమలో నుంచి ఎర్రటి దివ్య కిరణాలు వచ్చి తనను బాధించేటువంటి ఆ శక్తిని తరిమి వేస్తున్నట్టుగా, సంహరించినట్లుగా ఆయన చూసినట్లుగా తన స్వయంగా ఒక పుస్తకంలో రాసుకోవడం జరిగింది. అంతటి శక్తి ఉంటుంది ఆ లలితాదేవి చిత్రపటంలో. అది సాక్షాత్తుగా శక్తి క్షేత్రం అన్నట్టు. అంటే మనం చదివేటువంటి మంత్రానికి అనుసంధానీకరమైనటువంటి రూపము లలితాదేవి యొక్క చిత్రపటం. లలితా సహస్రనామాన్ని చదువుతుంటేనే మన చుట్టూ ఆ లలితాదేవి యొక్క రూపం అనేది ఏర్పడడం జరుగుతుంది. చాలా కాలం క్రితం ఎవరికో కాదు, నాకే సొంతంగా జరిగినటువంటి అనుభవం. లలితా సహస్రనామాన్ని చదువుతున్నటువంటి సందర్భంలో ఒక ఉపాసకురాలు మా ఇంటికి రావడం జరిగింది. ఆ సమయంలో ఆమె మీదకి అమ్మవారి యొక్క శక్తి రావడం జరిగింది. అంటే సహజంగా అమ్మవారి యొక్క శక్తి ఎక్కడైతే ఉంటుందో తాను ఉన్నట్లుగా ఆమెకు సూచిస్తూ ఉంటుంది, కనబడుతున్నట్టుగా లేదా ఇతరమైనటువంటి విధానంలో ఆమెకు కనబడేలా చేస్తూ ఉంటుంది. లలితా సహస్రనామం చదువుతుంటే అది పక్కగా కూర్చొని, నేను దేవుని గదిలో కూడా కూర్చొని చదవట్లేదు, పక్కగా ఒక కుర్చీ మీద కూర్చొని చదువుతుంటే ఆమెకు అమ్మవారు ప్రకటితమైనది. ఆ లలితా సహస్రనామం పూర్తయిన తర్వాత సహజంగానే తొలగిపోయినది. అప్పుడు ఆమె చెప్పింది, చూసావా నాయన, లలితా సహస్రనామం స్వయంగా శ్రీచక్ర స్వరూపము, లలితాదేవి యొక్క స్వరూపము. ఆ యొక్క నామాన్ని చదివేటప్పుడు అమ్మవారు ప్రకటితమవుతుంది అనడానికి ఎంతకంటే గొప్ప ఉదాహరణ ఏముంటుంది అన్నది. అంటే అలా చదువుతున్నప్పుడు మన చుట్టూ కూడా లలితాదేవి ఉంటుంది. కాబట్టి ఇంట్లో లలితాదేవి చిత్రపటాన్ని పెట్టుకుని రోజుని లలితా సప్తనామావళిని గతంలో ఒక వీడియో చేశాను. ఆ లలితా సప్తనామావళి చేసినా కూడా మీరు లలితా సహస్రనామాన్ని చదివినటువంటి ఫలితాన్ని పొందుతారు. చాలామంది లలితా సహస్రనామాన్ని చదవలేరు, శ్రీచక్ర పూజ చేయలేరు. అలాంటి వారు ఏమి చేయాలంటే రోజు ఇంట్లో లలితాదేవి చిత్రపటాన్ని పెట్టుకొని కాస్త గంధాన్ని, ఒక పుష్పాన్ని పెట్టి ధూపదీప నైవేద్యాలు వేసి కుంకుమ పూజ చేయండి. ఆ లలితా సప్తనామావళితో కుంకుమ పూజ చేసినట్లయితే లలితాదేవి యొక్క పరిపూర్ణమైనటువంటి శక్తి మీలోకి ఆవాహనం అవుతుంది. ఆ శక్తి అపరిమితంగా ఉంటుందండి. లలితాదేవి కరుణించేటువంటి విధానము అత్యద్భుతంగా ఉంటుంది. లలితాదేవి చిత్రపటాన్ని నిష్ఠగా శ్రద్ధతో అక్కడ అమ్మవారి ఉన్నది అని నమ్మి కొలిచే వారి ఇంటి చుట్టూ కూడా ఒక ఆవరణ శక్తి క్షేత్రం అనేది ఏర్పడుతుంది. ప్రత్యక్షంగా ఎంతోమంది మహానుభావులు అయిన వారు చెప్పి ఉన్నారు కాబట్టి అందరూ కూడా ఇంట్లో లలితా సహస్రనామాన్ని పెట్టుకుని అసలు ఆ విగ్రహాన్ని, ఆ రూపాన్ని పరిశీలిస్తేనే మనకు తెలుస్తూ ఉండండి. చతుర్బాహువులతో ఉంటుంది అమ్మవారు. ఒక చేతిలో పాశమును పట్టుకుంటుంది, ఒక చేతిలో క్రోధాకార అంకుశమును పట్టుకుంటుంది. పాశం ఏమిటి? మనలో ఉన్నటువంటి కర్మ పాశములను, బంధ పాశములను తొలగించి వేసి భక్తి పాశములను వేయడం కోసం పాశమును పట్టుకొని ఉంటుంది. అంకుశం కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యములు అనేటువంటి 6 ఊర్ములతో మదముతో కొట్టుకుపోయేటువంటి మనల్ని అవి అణిచి అంకుశంతో, ఏనుగును ఎలాగైతే మదమెక్కిన ఏనుగును మావటివాడు అనుస్తాడు, తన అంకుశంతో ఆ యొక్క కామక్రోధ లోభ మద మాత్సర్యాలను అణిచివేసి సరైనటువంటి దారిలో, తనదైనటువంటి దారిలో నడిచేలా చేస్తుంది. చెరుకు విల్లు మన యొక్క యోగ మార్గానికి, యోగ శక్తికి గనుపులు ఉంటాయి చెరుకులు. అదేవిధంగా మన వెన్నెముకలో కూడా గనుపులు ఉంటాయి కదా, మన వెన్నెముకకు యోగ మార్గానికి ప్రతీక అన్నమాట. మన యొక్క మార్గాన్ని ఊర్ధ్వ చలనం చేయించి యోగము ద్వారా తనలో ఐక్యం చేసుకుంటుంది. పంచ పూలు, ఐదు పూలను పట్టుకుంటుంది. అదైతే పంచేంద్రియాలకు ప్రతీకలు. పంచేంద్రియాలను కూడా జయించేటువంటి శక్తినిచ్చి తనలో ఐక్యమయ్యేలా చేసుకుంటుంది అమ్మవారు. అందుకే అభయవరద హస్తాలు ఉండవు. ఎందుకంటే అమ్మవారి నామాన్ని స్మరించిన వారికే భయం లేకుండా పోతుంది. ఏవి కావాలో అవన్నీ లభిస్తూ ఉంటాయి. ప్రత్యేకంగా మళ్ళీ అభయం ఇస్తాను, వరదం ఇస్తానని సిగ్నల్గా చెప్పవలసినటువంటి అవసరం లేదు ఆ యొక్క లలితాదేవి యొక్క చిత్రపటాలు. అందుకే వరదాభయ హస్తాలు ఉండవు. ఆ తల్లి సమస్తమును ఇచ్చి, ఏది ఎప్పుడు ఇవ్వాలో ఇచ్చి చివరికి మోక్షాన్ని కూడా ఇస్తుంది. అంతటి శక్తి లలితాదేవికి ఉన్నది. కాబట్టి ఎవరు శ్రద్ధగా నిత్యము కూడా లలితాదేవిని ఆరాధిస్తారో, లలితాదేవిని పూజిస్తారో, లలితాదేవి చిత్రపటాన్ని రోజు ఎదురుగా కూర్చొని ఒక 10 నిమిషాల పాటు ధ్యానిస్తారో వారికి అఖండమైనటువంటి జ్ఞానము, అపరిమితమైనటువంటి విద్య, అపరిమితమైనటువంటి ధనరాశులు ఇచ్చి పరిపూర్ణ జ్ఞానమును ఇచ్చి మోక్షమును కూడా అమ్మవారు కలగజేస్తుంది అని మనకు శ్రీ విద్యోపాసకులైన వారు ఎందరో వారు వివరించినారు. ఈ యొక్క విషయాన్ని శ్రీచక్ర శ్రీ విద్యోపాసనలు ప్రధానంగా పండిన వారంతా కూడా స్వానుభవంతో తెలుసుకుని అనుభవించినారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఇంట్లో లలితాదేవి చిత్రపటాన్ని పెట్టుకొని చక్కగా పంచోపచార పూజ చేసి లలితా సహస్రనామాన్ని అక్కడ కూర్చొని చదవండి. మీకు వచ్చినట్లయితే తప్పులు లేకుండా చదవాలండి. తప్పులతో చదివినట్లయితే అది తీవ్రమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. మీరు రచనలు చదవకపోయినా పర్వాలేదు, కానీ తప్పులతో చదవకండి. శ్రద్ధగా తప్పులు లేకుండా చదవడం వస్తేనే లలితా సహస్రనామం చదవండి. లేకపోతే చెప్పినటువంటి లలితా సప్తనామావళిని ఒకసారి మన ఛానల్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఆ వీడియో లింక్ ఉందా అని చదవండి. చక్కగా అదే ఫలితాలు, అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. ధ్యానగమ్య పరిచ్ఛేద్య అని లలితా సహస్రనామంలో అమ్మవారికి నామం ఉందండి. అమ్మవారిని ధ్యానము చేయడం ద్వారా, ఆ రూపాన్ని, ఆ తత్వాన్ని పరిశీలన చేయడం ద్వారానే తొందరగా అమ్మవారిని చేరుకోవడం జరుగుతుంది. కాబట్టి ధ్యానించండి, అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందండి. శ్రీమాత్రే నమః. స్వస్తి. జై శ్రీరామ్.